Telangana గీతంపై రచ్చరచ్చ, రేవంత్ నిర్ణయంపై తెలంగాణ వాదులలో అసంతృప్తి. కీరవాణితోని జే జే హే గీతానికి స్వరకల్పన. తెలంగాణలో ఆస్థాయి దర్శకులే లేరా? ఫోన్లో అందశ్రీని ప్రశ్నించిన సగటు తెలంగాణవాది. ప్రశ్నించిన గొంతుకపై అందెశ్రీ అసహనం. తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా ఇస్తే తప్పులేనిది, కీరవాణి బాణీలు అందిస్తే తప్ప అంటూ ప్రశ్నలు. గల్లీ డైరెక్టర్ అంతకంటే బాగా చేస్తాడంటూ అవతలి నుంచి కౌంటర్. సరే, దీని గురించి మనం చాలా డిస్కషన్ చేసేది ఉంది. అలా తెలంగాణ రాష్ట్ర గీతం ఆత్మగౌరవానికి ప్రతిబింబం. అలాంటి గీతంపై రాజకీయ దుమారం చెలరేగుతుంది. రాష్ట్ర గీతానికి స్వరకల్పన చేసే బాధ్యతలను ప్రభుత్వం సినీ సంగీత దర్శకుడు కీరవానికి అప్పగించడమే దానికి కారణం. తెలంగాణలో ఎంతో మంది సినీ సంగీత దర్శకులు ఉండగా ఆంధ్ర వ్యక్తికే ఎందుకు ఇవ్వాలని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడి మట్టి వాసనను, తెలంగాణ పదాలను, గుబాలింపును, ఆ ఆత్మను తట్టిలేపే వ్యక్తులు మన దగ్గర లేరా అన్న ప్రశ్నకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం లేకుండా పోయింది. గీత రచయిత అందెశ్రీ కూడా తనదైన ధోరణిలో తన పాటకు గౌరవం దక్కిందనే ఆలోచనలో తప్ప రాష్ట్ర గీతానికి అవమానం జరుగుతుందనే విషయాన్ని కూడా మర్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పిన మాటలు అర్థమైనాయి కదా. ఇప్పుడు అసలు కౌంటర్ ఎన్కౌంటర్ చేద్దాం. ఇలా ఏంది అంటే మీ అందరికీ తెలుసు, మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు రేవంత్ పాట. ఎవరు రాసిల్లు, ఎవరు సంగీతం అందించిల్లు? ఆంధ్రప్రదేశే అనుకుంటున్నా, బహుశా నాకున్న సమాచారం ప్రకారం. అది పక్కన పెడదాం. ఈ నల్గొండ గద్దర్ అని ఉంటాడు. అంటే నల్గొండ ఆయన పేరు అట్లా చెప్పుకుంటాడు. గద్దరు ఒక్కరే నాకు తెలిసిన వాళ్ళు, ఆయన ఒక కళాకారుడు. ఆ తర్వాత చాలా మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంగీత దర్శకులు అద్భుతమైన గల్లీ లీడర్, గల్లీ డైరెక్టర్ కూడా సూపర్ అందిస్తాడని కౌంటర్ ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఈ పంచాయతీకి తెరలేవడానికి కారణమేంది, అసలు ఈ పంచాయతీ వెనుక ఉన్న అసలు విషయం ఏంది అనేది ఒక్కసారి మనందరం కూడా